హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడైతే అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే తిరణాలంటే నమ్మండి, జనాలైతే ఇసుక వేస్తే రాలనంత, అంటే మనం ఏదైనా ఇసుక అలా చల్లితే కింద రాలనంత మంది జనాలు ఉన్నారు. అంత మంది జనాలు వస్తున్నారు. ఏం జరుగుతుందో తెలుసా? ఇక్కడ శారీసు, కొండపల్లి బొమ్మలు, బెడ్షీటు, దుప్పట్లు, అసలు ఒకటేంటండి, అబ్బా అబ్బా చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి, అంత బాగుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. నేను ఎంతగా చెప్తున్నానంటే ఎవరైనా సరే చూడలేదు అనుకుంటే మాత్రం ఒక్కసారి గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి చూడండి. ఇవాళ రేపు మాత్రమే ఉంటుంది. పద్దెనిమిదో తారీఖు లాస్ట్ అంటున్నారు. ఇప్పటికిప్పుడు నేను హడావుడిగా వీడియో కూడా పెట్టేస్తున్నాను, ఎందుకంటే నేను వెళ్ళిందే నిన్న. ఇది ఇక్కడ ఇల్లు స్టార్ట్ చేసి కూడా దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్ అవుతుంటే మాకు పండగ బిజీ అయిపోయి ఇంట్లో పిండి వంటలు ఇవన్నీ కూడా వెళ్ళటానికి వీలు పడక నిన్న కనుమ రోజు వెళ్ళాం. వెళ్ళినందుకు అబ్బా ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యామా అనిపించింది. అంతా బాగుంది. ఇది ఎక్కడ అంటే దీని అడ్రస్ వచ్చేసి గుంటూరు మిర్చి యార్డ్ ఐడియా ఉంది కదా, మిర్చి యార్డ్కి అంటే సత్తెనపల్లి రోడ్డు అంటారు దీన్ని, సత్తెనపల్లి అలానే నల్లపాడు గుంటూరు మధ్యలో హౌసింగ్ బోర్డు మిర్చి యార్డు అక్కడ ఉంటుంది. దీని అడ్రస్ వచ్చేసి ఎవరైనా సరే ఒక్కసారి చూడండి. ఆడవాళ్ళు ఎంత బాగున్నాయి అంటే శారీస్ చాలా తక్కువ రేట్లకు వస్తున్నాయి. స్టార్టింగ్ లో కొంచెం ఎక్కువ ఉన్నాయి అన్నారు, కానీ చాలా చాలా రీజనబుల్ రేట్లకి ఇస్తున్నారు. ఊరిక చూసొద్దాము అనుకుని వెళ్ళిన వాళ్ళు కూడా పదులు ఇరవైలు శారీస్ తీసుకెళ్తున్నారు. బెడ్షీట్స్ ఉన్నాయండి, ఇక చెప్పనవసరం లేదు, అంతా బాగున్నాయి బెడ్షీట్. బెడ్షీట్స్ అంటే అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంది ఇంట్లో పిండి వంటలు వండుకోలేని వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి పిండి వంటలు తీసుకొచ్చుకుంటున్నారు. పిండి వంటల్లో కూడా ఎన్ని రకాల పిండి వంటలు ఉన్నాయంటే అసలు నిజంగా చెప్తున్నాను, అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఒకటి రెండు కాదండి, ప్రతిదీ బాగుంది. పిండి వంటల్లో కూడా అసలు లడ్డూలు చేసి అమ్ముతున్నారు. అలానే అంటే ఇదంతా కూడా ఎవరు అమ్ముతున్నారు అంటే ఇక్కడ కొంతమంది డ్వాక్రా వాళ్ళు కావచ్చు, లేదు ఓన్ బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి, అంటే మళ్ళీ దీనికి పెద్ద ఛార్జెస్ అలా కూడా ఏం లేదంట. చాలా మంది అలా వచ్చి ఫ్రీగానే పెట్టుకుంటున్నారు. ఇక్కడ మళ్ళీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే శారీస్ శారీస్ కూడా చూద్దాము అని వెళ్ళిన వాళ్ళు కూడా చాలా తెచ్చుకుంటున్నారు. నేను కూడా చాలానే తీసుకొచ్చాను, కానీ ఆ వీడియో పెట్టడానికి ఇప్పుడు టైం సరిపోవట్లేదు. నేను ఆ వీడియో తర్వాత పెడతాను. పేపర్ సిల్క్ ఐడియా ఉంటుంది కదా చాలా మందికి, అది టూ థౌజండ్ వరకు ఉంటుంది, ఇంకా పైన కూడా ఉంటుంది. కాకపోతే అవి కూడా చాలా అంటే చాలా తక్కువకి ఇస్తున్నారు. పదిహేను వందలు, పన్నెండు వందలు, థౌజండ్కే ఇస్తున్నారు. మంగళగిరి మంగళగిరిలో కూడా పెద్ద బార్డర్ ఉన్నాయి కానీ లేదంటే చిన్న బార్డర్లు ఉన్నాయి కానీ అవి కూడా అందరికీ ఐడియా ఉంది. అది కూడా ఎంత టూ థౌజండ్ నుండి త్రీ థౌజండ్ వరకు ఉంటుంది. అవి కూడా చాలా చౌకగా ఇస్తున్నారు. కానీ ఓపికగా తిరిగి చూసుకొని తెచ్చుకోవాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా సరే రేపు ఉంటుంది, ఇంకేమన్నా పొడిగిస్తారా అన్నది తెలియదు మనకైతే.
ఒక్కసారి వెళ్తే మీరు అక్కడికి మీకు ఏం కావాలి అన్నది, మట్టి కప్పులండి, కప్పుతో సహా కప్పులేంటి, మామూలుగా మనకు మూకిళ్ళు ఉంటాయి కదా, మూకిళ్ళు ఏంటి, ప్రతి ఐటమ్ ఉంది. ఇది ఉంది ఇది లేదు అనుకునే పని లేకుండా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అసలు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి మీకు. అసలు గుంటూరులో మనకి ఫస్ట్ టైం అనిపిస్తుంది నాకైతే, అంత బాగా చేశారు, అంత బాగా పెట్టారు కూడా. అక్కడికి ఎల్లక తలకి నేను ఏమనుకున్నానంటే, ఆ ఏముందిలే ఎగ్జిబిషనే కదా, ఆ ఏముంటాయి మహా ఉంటే శారీస్ ఉంటాయి, లేదంటే ఏవో డ్రెస్ మెటీరియల్ ఉంటాయి, ఏదో ఉంటుందిలే, అంత దుమ్ము అంత ఆగమాగం అంత అంటే నాకు నేనేంటంటే కొంచెం కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళడానికి ఇష్టపడను, అలా అనిపించింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపించింది, అబ్బాయి ఇన్ని రోజులు మనం ఎందుకు మిస్ అయ్యాము, మన ఇంటికి దగ్గరలోనే పెట్టినా కూడా, అంటే ఈ ఇంటికి దగ్గరలో పెట్టినా కూడా ఎందుకు వెళ్ళలేదు అంటే, వీళ్ళు ఏం చెప్తున్నారంటే రోజు పార్కింగ్ ప్లేస్ సరిపోవట్లేదు, వాహనాలు ఎక్కువ వస్తున్నాయి, మీరు వెళ్ళి రెడ్డి కాలేజీలో పెట్టండి, అలా అని అటు కొంచెం హౌసింగ్ బోర్డు వైపు కానీ అటు కొంచెం ప్లేసులు ఉన్నాయి, అటు ఓపెన్ ప్లేస్లో పెట్టుకోండి అని బాగా ఎక్కువగా చెప్తా ఉన్నారు. అంటే పార్కింగ్ ప్లేస్ సరిపోవట్లేదు, పార్కింగ్ ప్లేస్ సరిపోవట్లేదు అంటే జనాలు చాలా మంది వస్తా ఉండి ఉంటారు కదా, మళ్ళీ ఇప్పుడు అక్కడ అంతమంది జనాల్లోకి వెళ్ళడం అవసరమా అనుకునేదాన్ని, అనుకుని వెళ్ళలేదు, అదే అసలు వాస్తవం. కానీ వెళ్ళిన తర్వాత అనిపించింది, ఎంత మంది జనాలు వచ్చినా కూడా అక్కడ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు ఎంత పర్ఫెక్ట్ చేస్తున్నారంటే, పోలీసు వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న వచ్చే జనాలు కావచ్చు, ఎవరైనా సరే అసలు ఎంత ఇంక ఇంక అసలు మనం చెప్పనక్కర్లా. అసలు అక్కడ ఉన్న నీట్నెస్ కూడా, ముందు మెయిన్ నీట్నెస్, ఎక్కడికక్కడికే డస్ట్బిన్లు పెట్టారు, చెత్త డబ్బాలు. ఫస్ట్ టైం నాకు అనిపించింది అసలు నిజంగా గుంటూరులో ఇంత నీట్గా ఇంత బాగా నిర్వహించారు అంటే దీనికి కారణం ఎవరు అంటే, ఇంత నీట్గా ఉండటానికి ఇంత పర్ఫెక్ట్గా నడపటానికి రీజన్ ఎవరో తెలుసా? మన గుంటూరు ఎంపీ గారు ఉన్నారు కదా, పెమ్మసాని చంద్రశేఖర్ గారు. నిజంగా ఆయనదే ఈ గొప్పతనం అంతా కూడా. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ మెయింటెనెన్స్ చూసుకుంటుంది కూడా తనే. ఎక్కడైనా సరే కాలికి దుమ్ము అంటకుండా కింద కార్పెట్ వేశారు. కార్పెట్ వేస్తే ఎక్కడైనా ఎలా ఉంటుందంటే, అది మనం ఇంతమంది జనాలు నడుస్తుంటే అది పక్కకి వెళ్ళిపోతా ఉంటది. ఇంతమంది తొ తొక్కుతుంటే ఆ తొక్కిసలాట్లో అసలు కార్పెట్ అనేది పక్కకి వెళ్ళిపోయింది. ఇక్కడ అలా కాదు. ఈ వీడియోలో కూడా మీకు అక్కడక్కడ కనిపిస్తా ఉంటది. కింద కార్పెట్ పక్కకి వెళ్లకుండా దాన్ని టేపులేసి అంటించారు. ఫస్ట్ టైం చూశాను నేనైతే మాత్రం. ఇంత పర్ఫెక్ట్ గా ఇంత మంది జనాలు, వేల సంఖ్యలో జనాలు వచ్చినా కూడా, ఇప్పటికి అది పెట్టి కూడా పది రోజులు దాటింది, అయినా కూడా కార్పెట్ చెక్కు చెదరకుండా, అలానే ఎక్కడైనా ఒక తిన్న టీ ఏదైనా ఐస్ క్రీమ్ తింటున్నారు అక్కడికి వచ్చిన వాళ్ళు, ఏదో తింటానే ఉన్నారు. హోటల్స్ బాగా నడుపుతున్నారు, హోటల్ లాంటిది కూడా చిన్న లోప చిన్న రెస్టారెంట్ లాంటివి కూడా అక్కడ కానీ ఎక్కడైనా సరే ఇంత చెత్త కనపడలేదు అంటే అసలు ఇంకా ఆశ్చర్యంగా అనిపించింది నాకైతే. అబ్బాయి ఎందుకు మిస్ మిస్ అయ్యామా అంటే ఇంక ఇదే మెయిన్ రీజన్, ఇంక రెండోది ఏం లేదు. అంత పర్ఫెక్ట్ గా ఇది మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను, మన అందరం కలిసి గుంటూరు ఎంపీ గారికి ధన్యవాదాలు చెప్పుకోవాల్సిందే. ఆలోచనతో చేస్తున్నారంటే ఇక్కడ ఈ ప్లేస్ కూడా ఏమన్నా కాస్త కూస్తలేదు. ఇది కూడా మరి ఎన్ని ఎకరాలు అన్నది నాకైతే ఐడియా లేదు, కానీ చాలా పెద్ద ప్లేసు. ఎక్కడెక్కడి నుండో వచ్చారు ఇక్కడికి. శారీస్, అలానే కొండపల్లి బొమ్మలు కావచ్చు, అలానే మామూలుగా ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ కానివ్వండి, ఒకటి రెండు అనే పని లేదు. తిరుపతి, అలానే ఇటువైపు తిరుపతి అంటే అందరికి ఐడియా ఉంది కదా, చిత్తూరు, అది మళ్ళీ ఇటువైపు వచ్చేసి వైజాగ్ దగ్గర వై వైజాగ్, అలానే ఉప్పాడ, రాజమండ్రి, ఎక్కడెక్కడ వాళ్ళందరూ, ఇది అదే అనే పని లేకుండా ఏపీలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారు. అలానే తెలంగాణలో కూడా మామూలుగా తెలంగాణలో కూడా పోచంపల్లి ఉంది కదా, పోచంపల్లి శారీస్ అంటే కాటన్ శారీస్ పెట్టారు. పట్టు చీరలు పెద్దగా కనిపించలేదు కానీ కాటన్ శారీస్ పెట్టారు. టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు అయితే ఉన్నాయి అవి కూడా. కానీ ఎంత పర్ఫెక్ట్గా నడుపుతున్నారు, ఇక్కడ మెయింటెనెన్స్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నారు అంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. జీవితంలో ఫస్ట్ టైం నాకు ఇలా అనిపించింది. మీరు కూడా వచ్చి చూస్తే మీకేమనిపిస్తుంది అన్నది కూడా మీకు ఒక ఐడియా వస్తాయి. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాలి, బెల్లం మనం ఇంట్లో వాడుకుంటూ ఉంటాం కదా, ఎన్ని రకాల బెల్లాలు ఉన్నాయంటే అన్ని రకాల బెల్లం, అలానే బియ్యం, ఇంకా బెడ్షీట్స్ అయితే త్రీ హండ్రెడ్ నుండి స్టార్టింగ్, అవి కూడా ఎన్ని రకాల. డబుల్ కాట్ మంచం మీదకి వేసుకునే ఆరు బై ఆరు అని అంటుంటా అంటుంటాం కదా, అది మామూలుగా కొంచెం కిందకి రావాలంటే ఎనిమిది ఎనిమిది, లేదంటే ఏడు ఏడు, లేదంటే తొమ్మిది తొమ్మిది ఉంటది ఎక్కువగా, అలా తీసుకుంటా ఉంటారు. అవైతే రేట్లు ఎంత రీజనబుల్గా ఉన్నాయంటే, అవి మన ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళు రాజస్థానీ వాళ్ళు అనుకుంటా, రాజస్థానీ నుండో ఏమో వచ్చినట్టున్నారు, వాళ్ళు అమ్ముతున్నారు. అవి అయితే చాలా చౌకగా ఉన్నాయి. ఏదైనా సరే బెడ్షీట్స్ అన్ని చాలా చౌకగా ఉన్నాయి. అలానే మామూలు దుప్పట్లు అంటూ ఉంటాం కదా, సింగిల్ కాట్ మీద వేసుకునేవి, అలాంటివి కూడా అవి కూడా చాలా బాగున్నాయి. వాటికి పిల్లో కవర్స్ కూడా వచ్చినాయి. అలానే మనం ఏసీ ఏసీ రూమ్లో పడుకోవడానికి కొంచెం మందపాటి కావాలనుకుంటుంటాం కదా, ఆ టైపు అసలు వాటిలో అయితే ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో చెప్పలేము. అలాంటివి అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తుంటే ఆడవాళ్ళకి సంబంధించిన వెరైటీలు అయితే ఎన్ని ఉన్నాయి. బ్యాంగిల్స్ దగ్గర నుండి అలానే మెళ్ళ వేసుకునే నక్లీసులు కావచ్చు, నల్ల పూసలు కావచ్చు, అసలు ఇది అది అనే పని లేకుండా అన్నీ ఉన్నాయండి. కాళ్ళకి వేసుకునే చెప్పులు, షూ దగ్గర నుండి అసలు ఇంత గొప్పగా దీన్ని నిర్వహిస్తున్నారు అంటే మాత్రం చాలా చాలా ఆశ్చర్యంగా, అలానే గొప్పగా, చాలా గర్వంగా కూడా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నిజంగా ఇంత మంచి ఒక ఆ సంస్థ లాంటిది తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇంతమంది డ్వాక్రా వాళ్ళు కావచ్చు, లేదు అంటే బిజినెస్ వాళ్ళు కావచ్చు, ఎక్కడెక్కడ ఏమి తయారు చేసేవాళ్ళు అంటే చేనేత వస్త్రాలు కావండి, లేదంటే కొండపల్లి బొమ్మలు కానివ్వండి, ఎక్కడో గుజరాతీ నుంచి కూడా వాళ్ళు డ్రెస్ మెటీరియల్, డ్రెస్సులు, అలానే శారీస్ తక్కువకి ఇస్తున్నారని చెప్పాను కదా, వీళ్ళే ఎక్కువగా శారీస్ను కూడా తక్కువకి ఇస్తున్నారు. అంటే వీళ్ళు మామూలుగా మనకు తెలుగు, వీళ్ళకి తెలుగు రాదు, తెలుగు రాదు, అంతా హిందీలోనే మాట్లాడుతున్నారు. కానీ మనం చెప్పేది కొంతవరకు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు తీసుకొచ్చిన శారీసే ఎక్కువగా ఈ పేపర్ సిల్క్ లాంటి తక్కువకి ఇస్తున్నారు. మామూలుగా మనకి ఎంత పేపర్ సిల్క్ లాంటి మామూలుగా ఇప్పుడు మీరు ఎక్కడైనా యూట్యూబ్లో కొట్టారు అంటే చాలా రేట్లు చూపిస్తున్నారు. మామూలుగా చాలా మంది బొటిక్ వాళ్ళు కావచ్చు, లేదంటే షాపులు వాళ్ళు కానీ, మనకి యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏ శారీ ఎంత రేటు ఉంది అన్నది అయితే మనకి ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమవుతుంది. అలాంటివన్నీ కూడా ఇక్కడికి వస్తే, నిన్న నేను జీడిపప్పు కూడా తీసుకొచ్చాను. జీడిపప్పు కూడా హాఫ్ కేజీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు. చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ. అలానే జీడిపప్పే కాదు, అసలు ఇంకదే చెప్తున్నాను కదా, ప్రతి ఐటమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. రేట్లు అంటారా, స్టార్టింగ్ లో కొంచెం ఎక్కువ ఎక్కువ అని టాక్ అయితే మొదలైంది. కానీ మరి ఇంకా టూ డేస్ అంటే రేపటి వరకే ఉంది కాబట్టి, నిన్నటికి టూ డేస్ ఉంది కాబట్టి కానీ ఏదన్నా కానీ కొంచెం రేట్లు తగ్గినట్టు అనిపించింది. మరి మరి గతంలో ఎలా ఉంది అన్నది నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే కొంచెం రేట్లు అన్ని కూడా రీజనబుల్ అన్నారు. ఇంకా మనకి కర్రల సంచులు అంటాం కదా, కర్రల సంచులు కావచ్చు, హ్యాండ్ బ్యాగులు కావచ్చు, హ్యాండ్ పర్సులు కావచ్చు, లేదు ఇది అంతా కూడా జూటుతో తయారు చేసిన బ్యాగులు ఉంటాయి కదా, ఆ జూట్ బ్యాగులు కానివ్వండి, ఇవంతా కూడా వాళ్ళు ఓన్గా తయారు చేసుకొని తీసుకొచ్చి ఆ ట్రాల్ పెట్టి అమ్ముతున్నారు. ఏదైనా సరే అంటే వాళ్ళ ఓన్ ప్రొడక్ట్ అనమాట. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఎవరైనా స్వీట్ షాప్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెద్దగా అక్కడ సేల్ అవ్వట్లేదు అనుకోండి, తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటారు. పెట్టుకున్నందుకు అక్కడ వాళ్ళు పెద్దగా మనీ కూడా ఏమి ఇవ్వనవసరం లేదు అని చెప్తున్నారు. అది ఎంతవరకు అది ఎంతవరకు అన్నది నాకైతే ఐడియా లేదు. కానీ కానీ ఇక్కడ ఇంకా కొంతమంది టేస్ట్ చూడమని వాళ్ళు తీసుకొచ్చిన ఆ చక్రాలు కానివ్వండి, జంతికలు కానివ్వండి, లడ్డూలు, అరిసెలు, అలానే ఒకళ్ళు తీసుకొచ్చారు. అవేంటంటే రాగి పిండితో గొట్టాలంట. గొట్టాలంటే అందరికి ఐడియా ఉంది కదా, అలాంటివి కూడా ఇవన్నీ టేస్ట్ చూడండి అని అని చెప్తున్నారు. చాలా మంది టేస్ట్ చూస్తున్నారు, అలా అని చెప్పేసి తీసుకెళ్తున్నారు. రాగి పిండి గొట్టాలు అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా బాగున్నాయి. దాంట్లో కొంచెం మసాలాలు, ఉప్పు, కారం కలిపి గొట్టాలు తయారు చేశారు. అది కూడా వాళ్ళు ఓన్ ప్రొడక్ట్ అంట. మీరు కొనకపోయినా పర్లేదు, ముందు టేస్ట్ చూడండి అని చెప్తున్నారు. అవి కూడా టేస్ట్ చేసిన తర్వాత తను చెప్పింది ఏంటంటే వంద రూపాయలకే త్రీ ప్యాకెట్స్ మేడం అని. మనం వంద రూపాయలకి త్రీ ప్యాకెట్స్ తీసుకెళ్ళి ఏం చేసుకుంటాం, మీరు అందులో తక్కువ పెట్టొచ్చు కదా అని కూడా అడిగాను. అంటే మీరు ఎంత ఒక ప్యాకెట్ ఇచ్చినా ఒక యాభై రూపాయలకి అంటే మూడు కలిపి తీసుకెళ్లకుండా అలా ఇవ్వచ్చు కదా అంటే, లేదు మేడం మేము మూడు ప్యాకెట్లు కలిపి పెట్టాము అన్నారు. అది కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాంటి ఏవో వాళ్ళకి నచ్చినవి తీసుకొచ్చుకోవచ్చు అనమాట. ఇది దీనికోసం దీని అడ్రస్ కూడా నేను ఫస్ట్ లో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. దీని అడ్రస్ పెద్ద కష్టపడాల్సిన పని లేదు. హౌసింగ్ బోర్డు ఉంది కదా, గుంటూరు హౌసింగ్ బోర్డు, మిర్చి యార్డు, ఈ రెండింటికంటే హౌసింగ్ బోర్డుకి ఆపోజిట్ లో మిర్చి యార్డుకు పక్కన మెయిన్ రోడ్డు మీదనే ఉంటుంది. ఇది మెయిన్ రోడ్డు మీదనే కనిపిస్తూనే ఉంటుంది, నైట్ టైం అయినా పగల టైం అయినా. ఎందుకంటే పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. రోడ్డు మీదకి ఎక్కడ వాహనాలు రావాల్సిన అవసరం లేదు, అంత పర్ఫెక్ట్ గా నిర్వహించారు. Thank you అండి, thank you.
మా మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు అసలు మన green kitchen channel. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మన ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది యువతులు, ఈ టీనేజ్లో ఉన్న పిల్లలు కూడా ఇష్టపడుతూ ఉన్నారు చక్కటి నృత్యాన్ని ఇలాగా వీళ్ళు చేసినట్టుగా. మరి వాళ్ళకు కూడా చాలా బుట్ట బొమ్మలాగా ఒక గొడుగులాగా వచ్చేటువంటి వృత్తాకారంలో చక్కగా వచ్చే విధంగా వాళ్ళ డ్రెస్సులు ఉంటాయి. అలాగే గాగ్రా చోళీ చాలా నిండుగా ఒంటిని కప్పుతాయి. అలాగే మేలి ముసుగు కూడా ఉంటుంది. ప్రపంచంలో అత్యంత సంస్కారవంతమైనటువంటి వస్త్రధారణ, వేషధారణ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లోనూ సుమారుగా మనం చూడవచ్చు. ఇంత చక్కటి వస్త్రధారణతోటి వీళ్ళు చక్కటి నృత్యం చేశారు. It's an excellent performance. చప్పట్లు మరొక్కసారి.
ఒక్కసారి గుజరాత్ దాకా వినిపించాలి. ప్రత్యేకించి మీరు చూస్తున్నటువంటి వీరు అచ్చమైనటువంటి అక్కడ ఉండే ప్రాంత అంటే రూరల్ బాగా పల్లెటూరులో ఉన్నటువంటి వాసులు వీరందరూ కూడా. ప్రత్యేకించి వాళ్ళు గుజరాత్ నుంచి మనం తీసుకొచ్చడం జరిగింది మన గుంటూరు వరకు. సో మరి గుంటూరులో ఇటువంటి వివిధమైనటువంటి వైవిధ్యమైనటువంటి ఫోక్స్ ఐటమ్స్ చూపించాలని సెంట్రల్ మినిస్టర్ గారు కానివ్వండి, జిల్లా యంత్రాంగం గారు కానివ్వండి, వీరందరూ కూడా మనకి ఈ అవకాశం ఇచ్చారు. ఒకసారి గట్టిగా చెప్పండి వీరికి. ఓకే, ఒక్కసారి మరి మన గుంటూరు వాళ్ళు గుంటూరు గురించి వీళ్ళు ఏమనుకుంటారో తెలుసుకుందామా? ఒకసారి గట్టిగా చెప్పట్లు. ఆవిడకి ఒకసారి అడుగుదాం, ఆప్కో కైసే లగా హమారా గుంటూరు?